హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంపాక్ట్ ఏంటండి మీ నెక్స్ట్ career మీద?
నో, ఒకటి it gave me it gave me a lot of ఒక ఒక తెలియని ఒక ఇది కూడా వచ్చింది that I have to prove now that I can make a film. Ram Gopal Varma గారికి మీద అలాంటి రివెంజ్ రసాలు ఏం కాదు, కానీ I have to prove to myself more than anybody that I can make a movie.
అదే మీ అమ్మగారు చెప్పినట్టు నువ్వు కాదు అవును నువ్వే తేల్చుకోవాలి.
అది వాళ్ళకు ఎదురు వాళ్ళ గుర్తింపు పక్కన పెట్టేసాయి. బట్ నువ్వు maybe you're a different thinking, you think differently as a film maker, maybe అది అయి ఉండొచ్చు కదా.
అవును, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి సినిమా చేయాలి అని అది చేసుకోవాలి ఎలాగైనా. అండ్ I did. నేను దాదాపు రెండు వేల మూడు నవంబర్ డిసెంబర్కి బయటకు వచ్చేసాను దానిలోంచి. By two thousand four May గ్రహణం అయిపోయింది. I finished it and it was selected for Kolkata festival in November. డిసెంబర్లో త్రివేంద్రం ఫెస్టివల్ సెలెక్ట్ అయింది. జూన్లో నేషనల్ అవార్డు వచ్చింది రెండు వేల ఐదులో. అంటే రెండు వేల నాలుగుది రెండు వేల ఐదులో ఇస్తారు కదా.
అంతేగా.
So it was a quick fire thing అనమాట. I wanted to just prove to myself that I can actually with the most limited resources cinema చేయగలను నేను. సో ఆ డ్రైవ్కి నాకు ఆ రిజెక్షన్ అనేది హెల్ప్ అయింది. Just to give me that drive, that determination.
అదే drive
రెండు, for all practical purposes I had Muraliraj గారు అన్నట్టు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్.
అదే మనం ఇందాక అనుకున్నాం
ఎవరు నాకు ఇవ్వని అవకాశాన్ని ఆయన నాకు ఇచ్చారు. ఒక సినిమా మొత్తం
అసలు రా రావడమే వర్మ సినిమా
సినిమా ప్రాక్టికల్గా ఒక పూర్తి సినిమాని చేసి ఎడిట్ చేసి దానికి ఒక నాకంటూ ఒక విజువల్, నా విజువల్ని నేను ఎలా చూసుకోవచ్చు తెర మీద.
అని మీరు కంప్లీట్ చేసే కొంతలాగా.
కం లేదండి, ఫుల్ అయింది కంప్లీట్. ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్లో సినిమా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత I think they reshot some parts. అంటే ఆయనకి నచ్చని పార్ట్స్ ఏవైతే మళ్ళీ రీషూట్ చేసి తర్వాత నాకు చేయడం అని నేను అనుకో, that's what I heard.
ఓకే, జేడి జేడి చేయడం జరిగింది.
నేను బయటకు వచ్చేసాను తర్వాత.
ఓకే,
I decided not to participate in that film anymore.
అదే
So I came back and నేను గ్రహణంలో పడిపోయాను వచ్చి రాగానే ఇంక నేను. బట్ ఏంటంటే ఆ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఒకటి వచ్చింది. రెండు ఏంటంటే అందుకని ఎప్పుడు I never, I'm always grateful to Ram Gopal Varma గారు because of that, the way they handled the situation and the way they gave me the opportunity, ఎంత క్విక్గా నాకు ఆపర్చునిటీ ఇచ్చారు, and the respect with which we parted ways.
to Varma గారు. That's that's more important.
Never about ఏంటా ఇంత ఛాన్స్ ఇస్తే నువ్వు ఇలా తీసావు, ఇలా ఎప్పుడు లేదు. అది చాలా చాలా Dignity ఉండాలండి అలా.
Is a is a very stylish man.
అంటే మీకు చాలా డిగ్నిటీ ఇంటెగ్రిటీ ఉంటేనే అలా అనగలుగుతారు.
అవును, is a very stylish man.
ఏంటి ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టి తగలెట్టేసావు నువ్వు, గుడ్డిగా నిన్ను నమ్మేసి నేను ఎక్కడ కూర్చున్నాను, నేను ఒక రష్ కూడా చూడలేదు, ఇవన్నీ అనొచ్చు ఆయన.
అంతే కదా. అవును, అదేలే,
He never said that. He said it didn't work the way I thought, it didn't work,
అదే సిం సింపుల్గా చెప్పాడు. Very
it is creatively నువ్వు నేను వేరు.
అవును. ఇప్పుడు గ్రహణం నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత మీకు ఆపర్చునిటీస్ ఏమైనా స్ట్రైక్ అయ్యా?
యాక్చువల్లీ అయ్యో వెంటనే నా గ్రహణం ప్రివ్యూ జరిగిందండి మళ్ళీ సారథి స్టూడియోస్లోనే. అక్కడ బి సత్యనారాయణ గారు ఆ ప్రివ్యూ చూసి, ఆయన ఇప్పుడు మిస్సమ్మ సినిమా తీశారు, ఇప్పుడు లేరు పాపం ఆయన పోయారు.
అవును,
బట్ ఆయన మిస్సమ్మ సినిమా ప్రొడ్యూసర్ కింద. తర్వాత ధనలక్ష్మి I love you అనే సినిమా తీసి ఉన్నారు అప్పటికి.
ఉమ్,
Dhanalakshmi I love is remake of I think Hera Pheri, something like that.
Okay
అప్పుడు ఆయన నన్ను కలిసి on the lawns of Sarathi Studios he offered me a film.
Oh
Next మీరు నాకు సినిమా చేసి పెట్టండి అని ఆయన నాకు ఒక చిన్న నామినల్ అడ్వాన్స్ కూడా మర్నాడు ఇవ్వడం జరిగింది. ఆయన మాయాబజార్ ప్రొడ్యూస్ చేశారు.
Okay
Mayabazar didn't do that well, it just just అలా ఓ మాదిరిగా ఆడింది. ఆ, ఆడి చివర ఆ సినిమా చివర థర్టీ మినిట్స్ చాలా హాస్యాస్పద ఆ, హాస్యాస్పదంగా కాదు, హాస్యభరితంగా ఉంటుంది. మిగతా సినిమా హాస్యాస్పదం అవ్వచ్చేమో కానీ సినిమా చివరిది హాస్యభరితంగా ఉంటుంది. ఆ చివరి థర్టీ మినిట్స్ చూసి నా ఫ్రెండ్ రామ్మోహన్ అని ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, స్క్రిప్ట్ కన్సల్టెంట్ కింద రామోజీ సారీ రామానాయుడు స్టూడియోస్లో ఉండేవారు. సురేష్ బాబు గారికి చాలా అలా నాకు పరిచయం అయ్యారు.
ఉమ్,
రెండు వేల ఒకటి టు నాలుగు నేను కొడుతున్న రౌండ్లలో నాకు పరిచయం అయింది రామ్మోహన్.
ఉమ్,
అప్పుడు Ram was working in Suresh.
Okay. Suresh Production.
ఆయన మేము మంచి స్నేహితులు అవడం, నా స్క్రిప్ట్లు కొన్ని ఆయన సురేష్ గారికి రికమెండ్ చేయడము, but things didn't work out. అట్లా మాకు మాకు పరిచయం పెరిగింది. ఈ మూడేళ్ళలో Ram decided to become a film maker, film producer.
Um,
Rammohan తను నాకు మాయాబజార్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి నేను ఒక సినిమా చేస్తాను, ఆ సినిమా మర్చిపోలే, అదే హాస్యాస్పదం హాస్యభరితం అని జోకులు వేసుకుని చివరి thirty minutes is your thing, అది నువ్వు రాసావు, అది నా కథ కాదు మాయాబజార్, వేరే వాళ్ళ కథ అది.
ఉమ్, ఓకే
అదంతా రైటింగ్ నీది, ఏదో నువ్వు కొంచెం అక్కడ ఏదో మసిపూసి మారేడుగా జరిగింది. లాస్ట్ ముప్పై నిమిషాలు మాత్రం నువ్వు నాకు తెలుసు కదా, నువ్వు నీ క్వాలిటీ ఉంది ఆ, కాబట్టి నువ్వు నాకు అలాంటి ఒక హాస్య కామెడీ చే కామెడీ సినిమా చేస్తావు అని అడిగాడు.
మీ స్టాంప్ ఉంది అక్కడ.
అడిగితే తప్పకుండా నేను చెప్పి నేను అప్పుడు తనకి తను వేరే కథ ఒకటి యాక్చువల్లీ ఇష్టం ఉండేది, నా నేను చెప్పిన వేరే స్టోరీ అసలు ప్రేమే నేరమౌనా దాని పేరు.
ఉమ్, ఓ
ఆ, అది అదో కామెడీయే, అది చేద్దాం అన్నాడు. నేను అన్నాను అది ఇప్పుడు పాత పడిపోయింది, నేను వేరే కథ చెప్తాను అని చెప్పి అష్టాచమ్మ కథ చెప్పాను.
ఓకే
తనకి అష్టాచమ్మ కథ అంత నచ్చల, నచ్చడం అంటే మహేష్ ఇవన్నీ ఎవరు చూస్తారు మోహన్ అంటే యూ షూరా అది ఇది అని చెప్పి అది చేద్దాం అది చేద్దాం అని. కాదు రామ్ ఇది బాగుంటుంది, ఎందుకంటే మహేష్ బాబుకి అప్పుడే పెళ్ళి అయింది కొత్తగా. ఆ, ఈ లోపల అతని ఫ్రెండ్స్ కొంతమంది ఆయనకి రికమెండ్, ఆయన రెండు చెప్పినప్పుడు ఇదే చేయండి అని ఆయనకి చెప్పారు.
ఉమ్,
అప్పుడు లేదులే okay, finally Ram was convinced next Ashtachamma.
um,
నేను స్క్రిప్ట్ రాసిన తర్వాత ఇంకా తను పూర్తిగా కన్విన్స్ అయిపోయాడు, this is the thing అని.
okay
That's how Ashtachamma happen.
Sir, మ- మహేష్ బాబు పెళ్లికి దీనికి సంబంధం?
నేను అంటే ఇది- ఇది అష్టాచమ్మ అనేది ఇంపార్టెన్స్ ఆఫ్ బీయింగ్ అర్నెస్ట్ అని ఒక ఆస్కార్ వైల్డ్ నాటకం.
ఆస్కర్ వైల్డ్ నాటకం అండి.
నాటకం స్ఫూర్తితో నేను మొదలు ర- ఇది నాకు ఎప్పుడో డిగ్రీ నుంచి ఈ నాటకాన్ని తీయాలి, భలే ఉందిరా ఇది అంటే అడాప్టబుల్, తెలుగుకి మంచి అడాప్టబుల్ నాకు అర్థం అనిపించేది. కానీ కేవలం పేరుని ఇప్పుడు ఆ దానిలో ఏంటంటే జాక్ అండ్ ఎర్నెస్ట్, వాడు ఊళ్ళో జాక్ వాడి పేరు, సిటీకి వచ్చి ఎర్నెస్ట్ అని పేరు పెట్టుకుని వాడు జలసాలు చేస్తూ ఉంటాడు. ఒక అమ్మాయి వాడిని ప్రేమిస్తుంది, ఆ అమ్మాయికి ఎర్నెస్ట్ అనే పేరంటే ఇష్టం. ఆ అమ్మాయి ఎర్నెస్ట్ అనే పేరు ఎందుకు ఇష్టం అనే దానికి లాజిక్ లేదు ఆ నా- ఆ నాటకంలో.
ఉమ్,
వైల్డ్ పట్టించుకోలే, I like the word Ernest అనే పేరులోనే సిన్సియారిటీ ఉంది, ఎర్నెస్ట్ అనే పేరులో మత్తుంది, వైబ్రేషన్ ఉంది, ఇలా మాట్లాడుతూ ఉంటుంది అమ్మాయి.
Hmm. ఓకే.
నాకు అది ఇది మనం మనం మెప్పించలేము. నాకు పలానా పేరే నా ఇష్టం, ఎందుకో నాకు తెలియదు అంటే ఒప్పుకోరు.
ఉమ్,
ఎలా దీన్ని సాల్వ్ చేయాలి అని అనుకుంటే టైంలో కరెక్ట్గా that news came, Mahesh Babu గారికి పెళ్ళైంది. అండ్ మహేష్ అప్పుడు పోకిరి వాజ్ రిలీజ్ అయ్యి అసలు పీక్ ఆఫ్ his పాపులారిటీలో ఉన్నారు ఆయన.
peak కదా, ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టి.
రికార్డ్స్లో ఉండి టాప్ మోస్ట్ పీక్ పాపులారిటీలో ఉన్నారు ఆయన అప్పుడు.
ఉమ్,
సపోజ్ ఆ అమ్మాయికి మహేష్ అనే పేరు ఇష్టం, మహేష్ బాబు అంటే ప్రేమించేసింది మహేష్ బాబుని, కానీ ఆయన పెళ్ళైపోయింది, హృదయం భ- ఆమె భగ్నం అయిపోయింది. ఆ, ప్రేమ ఆల్మోస్ట్ ప్రేమే భగ్నమైనంత బాధలో ఉన్న అమ్మాయి కనీసం మహేష్ అన్న వాడిని పెళ్లి చేసుకుంటే తృప్తిగా ఉంటుంది అనే దానిలో it is ఒక ఆ వేలం వేరులో ఒక లాజిక్ ఉంది అని నేను అనుకుని దాన్ని అప్లై చేయడం జరిగింది.
ఎలా ఉంటుంది, ఉమ్, ఉమ్,
రాసి అందరికీ నచ్చింది చాలా. Then we requested through some proper channels, Mahesh Babu గారిని అప్రోచ్ అయ్యి ఇలా మీ పేరు మేము ఆ, వాడడం జరుగుతుంది అని చెప్తే ఆయన పాపం I think it's a public, I'm a public figure so you can అన్నట్టు జరిగింది. But we still acknowledged the నేమ్స్ అని చెప్పి అలా ఆ- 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 అది ఒకటి నేను నిర్ణయించుకుంది అంటే మహేష్ బాబు గారి ఫుటేజ్ ఏం వాడకూడదు మనం, ఆయన సినిమాలో చూపించకూడదు, ఆయన సినిమాల్లో ఫుటేజ్ వాడి ఆయన పాపులారిటీ మీద మనం రైడ్ అవ్వకూడదు ఈ cinema.
ఉమ్, అవును చూసా. Exact.
It should be on our own steam,
అవును, he should not score on his popularity.
on his popularity. We should ఆ అమ్మాయి పాత్ర పరంగానే మహేష్ బాబు గారి పేరు వాడాలి, ఆయన ఇమేజ్ని వాడాలి తప్ప ఆయన ఇమే ఆయన యాక్చువల్ ఇమేజెస్ మనం వాడకూడదు అని నిర్ణయం చేసుకున్నాను ముందరే. సో అది that actually worked for the film I feel now. అలా అనుకోకుండా అష్టాచెమ్మ జరిగిపోవడం, అది- ఆ దాని సక్సెస్ నేను ఆ లెవెల్లో వస్తుందని మేము ఊహించలేదు.
ఎప్పుడు.
ఇప్పటికీ పదిహేను ఏళ్ళు అయింది, ఇప్పటికీ పీపుల్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.